నేను ఇస్తున్నానండి నా సీక్రెట్ ఫేస్ ప్యాక్. ఇది హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నానండి. ఇది వాడి చూడండి, మీకే తెలుస్తుంది. నేను ఇదే ఎక్కువగా యూస్ చేస్తుంటానండి. హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. అరటి పండ్లు అందరికీ ఇష్టం కదండి. అరటిపండు కదా అని శుభ్రంగా పండుని మింగేసి తొక్కే కదా అని తొక్క పడేస్తున్నారా? వద్దంటే వద్దండి, తొక్కని జాగ్రత్తగా ఉంచుకోండి. తొక్కతోటి ఈరోజు నేను ఫేస్ ప్యాక్ మీకు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. చూడబోయే ముందు ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టండి. నేను అరటిపండు నుంచి తొక్కల్ని తీసుకుంటున్నాను కదా, ఈ తొక్కల వల్ల మీకు ఎంత ఆరోగ్యకరమైన చర్మం మీకు వస్తుందో, అలానే మీరు తెల్లటి తెలుపుతోటి, ఎంత తెల్లటి తెలుపు అంటే హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తున్నానండి మీకు. అంత మంచి రిజల్ట్ని మీరు చవి చూస్తారు. ఈ ప్యాక్ అనేది మీరు వేసుకుంటే కనుక ఆ అరటి తొక్కల్ని మీరు ఒలుచుకొని చక్కగా అలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అవునండి, అరటి తొక్కతో చూపిస్తున్నారేంటా అని అనుకుంటున్నారా? దీనిలో మన చర్మానికి మేలు చేసే పోషకాలు ఎన్నో ఉన్నాయండి. మీరు నేను చేసే మోతాదులో కనుక చేసేటట్లయితే అరటిపండుని తినేసి శుభ్రంగా చిన్న పండైనా పెద్ద పండైనా సరే ఒక అరటిపండు తొక్కల్ని తీసుకోండి. అలా కట్ చేసి ఒక గిన్నె తీసుకొని అందులో ఆ తొక్కల్ని వేసేసుకోండి. ఇప్పుడు బంగాళదుంప తీసుకోవాలండి. పెద్దదైతే ఒకటి, నేను తీసుకున్న మాదిరివైతే రెండు తీసుకోండి. ఇప్పుడు బంగాళదుంప కూడా చక్కగా పైనున్న తొక్కు తీసేసుకొని దుంపల్ని మాత్రమే, లోపల ఉన్న దుంపని తీసుకోవాలి. అలా చక్కగా శుభ్రంగా తొక్కు తీసేసుకోండి. బంగాళదుంప అనేది మీకున్న మంగు మచ్చలు కానీ నల్ల మచ్చలు కానివ్వండి, మొత్తం కూడా ఫేస్ మీద తుడిచిపెట్టుకొని పోతాయి అనే విషయం అందరికీ తెలిసిందే కదండి. చాలామందికి తెలుసు, మీరు గూగుల్ కొట్టైనా చూసుకోండి. అలాంటి బంగాళదుంప, అరటి తొక్క, ఇంకా నేను వేసే ఐటమ్స్ మీరు వీడియోలో చూడండి. కాఫీ పౌడర్ కూడా వస్తుందండి. ఇవన్నీ కలిస్తే మీరు మిమ్మల్ని మీరు గుర్తుపట్టుకోలేనంత తెల్లటి తెలుపుతోటి మెరిసిపోతారండి. పాలు గనక మీ ఒంటి మీద వేస్తే పాలు మీ స్కిన్ రెండు కలిసిపోతాయండి. అంత మార్పు అనేది వస్తుంది ఈ ప్యాక్ తోటి. ఎక్కువగా నేనైతే యూజ్ చేసేది ఇదేనండి. చక్కగా ఈరోజు మీకు చేసి చూపించే ప్యాక్ అనేది నాకు పదిహేను రోజుల దాకా వస్తుందండి. ఫ్రిడ్జ్లో ఉంచేసుకుంటాను. మనం అరటి తొక్కతో ఈ ప్యాక్ చేసుకుంటున్నాం కదండి. సూర్యరశ్మి వల్ల దెబ్బతిన్న చర్మానికి ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షించి చికిత్సను అందిస్తుందన్నమాట. మనం బంగాళాదుంప కూడా వేస్తున్నాం కాబట్టి ఈ ప్యాక్లో బంగాళాదుంపల్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుందండి. ఇది శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు కలిగి ఉంటుంది కాబట్టి ఇది మన చర్మాన్ని కాంతివంతంగా మార్చడానికి, స్కిన్ టోన్ని సమం చేయటానికి ఎంతో సహాయపడుతుందండి. విటమిన్ సి కొలాజిన్ ఉత్పత్తిని ప్రోత్సహించటంలో కూడా సహాయపడుతుంది. ఈ బంగాళదుంపతో మనం చేసుకుని మన స్కిన్కి అప్లై చేసుకున్నందువల్ల ఇందులో ఉండే ఐరన్ కంటెంట్ మన చర్మాన్ని కాంతివంతంగా మార్చటంలో, ఆరోగ్యంగా మెరిసేలా చేయటంలో ముఖ్య పాత్రని పోషిస్తుందండి. చూసారు కదండి, అరటి తొక్కల్ని బంగాళదుంప ముక్కల్ని కట్ చేసుకొని అలా మనం ఒక గిన్నెలో వేసేసి ఒక కప్పు వాటర్ పోసుకున్నాం కదా. నార్మల్ వాటరేనండి, వేడి నీళ్ళు అలా కాదు, చన్నీళ్ళు మాత్రమే పోసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఉంచుకొని ఒక ఫైవ్ మినిట్స్ మీడియంలో ఉంచి ఉడికించుకుందామండి. ఆ నీళ్ళన్నీ ఏమి ఎగరనక్కర్లేదు, చూస్తూ ఉండండి నేను ఎలా ఉడికిస్తున్నానో మీరు అలాగే ఉడికించుకోండి. అలా ఉడుకుతూ ఉంది కదండి. ఇది మీరు పదిహేను రోజులకు వస్తుందండి. మీరు ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి కనుక అప్లై చేసుకుంటే ఈరోజు నేను చేసి చూపించే ఫేస్ ప్యాక్ అనేది మీకు పదిహేను రోజుల దాకా ఫుల్గా హ్యాండ్స్కి, ఫేస్కి ప్రతిరోజు వేసుకుంటే కనుక మీకు ఒక పదిహేను రోజులు వస్తుందండి. మీరు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చక్కగా పెట్టుకోవచ్చు. ఎందుకంటే కెమికల్ కలపం కాబట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మీకు కుదరదు, మాకు రాదు, మేము చేసుకోము అన్న వాళ్ళకి పద్మాస్ ప్రోడక్ట్స్లో మేము తయారు చేసి పంపించడం జరుగుతుందండి మీకు కొరియర్ ద్వారా. చక్కగా మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, మేము మా లిస్ట్ అనేది పెడతామండి. మా లిస్ట్లో ఉన్నవన్నీ మీరు చూసుకొని కాస్ట్ అంతా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ ప్యాక్ కావాలి అనుకునేవాళ్ళు మాకు వాట్సాప్లో ఒక్క మెసేజ్ పెడితే చాలండి. స్క్రీన్ మీద నెంబర్కి ప్యాక్ కాస్ట్ అది అంతా చెప్తాము, మీకు చేసి పంపిస్తామండి. లేదు మేము ఇంట్లోనే చేసుకుంటాము అంటే చక్కగా చేసుకోండి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ మీడియంలో ఉంచి ఉడికించిన తర్వాత అరటి తొక్కల్లో నుంచి వచ్చిన వాటర్ని స్ట్రైనర్ సహాయంతో ఒక బౌల్లో పోసేసుకొని చూడండి, ఆ వాటర్లో కూడా మనం వేస్ట్ పోనీయమండి, ఆ వాటర్ కూడా ఈ ప్యాక్లో వేసేస్తాము. ఉండేదంతా ఆ వాటర్లోనే ఉంటుంది. ఈ ముక్కల్ని ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఆరనిచ్చి మిక్సీ జార్లో వేసి చక్కగా మెత్తటి పేస్ట్లా తయారు చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ స్ట్రైనర్ సహాయంతో మనం అలా గుజ్జును మాత్రమే తీసుకొని ఎక్కడన్నా చిన్న నలకలు కానీ పీచులు కానీ అలాంటివి ఏవైనా ఉంటాయేమోనని మనం ఇలా వడకట్టుకుంటామండి. చూస్తున్నారు కదా, జిగురుతో ఉంటుంది. మనం బంగాళదుంప అరటి తొక్క కాబట్టి చేసింది. ఈ పేస్ట్ అనేది బాగా జిగురుగా ఉంటుందన్నమాట. మన స్కిన్కి కూడా బాగా పట్టుకుంటుంది ఈ ప్యాక్ అనేది. నేను చెప్పింది అక్షరాల నిజమండి. హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ ఈ ప్యాక్ అనేది మీకు చాలా బాగా పనిచేస్తుంది. మీరు ఒకసారి అలవాటు పడ్డారు అంటే ఈ ఫేస్ ప్యాక్ని ఇంకా వదలను కాక వదలరండి. మీరు ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు మీ ఫ్రిడ్జ్లో ఈ ప్యాక్ అనేది ఉంటుంది. మీరు చక్కగా వేసుకోవచ్చు. లేదు మేము ఫంక్షన్కి వెళ్తున్నాం, పెళ్ళి ఉంది, ఇంకేదైనా బర్త్డే ఫంక్షన్ ఉంది అనుకున్న వాళ్ళు ఒక అరగంట ముందు వేసుకొని ముఖాన్ని శుభ్రంగా కడుక్కొని మీరు పౌడర్ పూసుకొని, లేదా మీ క్రీమ్ ఏదైనా వాడతారు కదా, అలాంటి క్రీమ్ అప్లై చేసుకొని వెళ్ళారు అంటే చాలా బాగా మెరిసిపోతుందండి మీ ముఖము. అసలైతే క్రీము పౌడరు అవి కూడా అక్కర్లేదండి. ఈ ప్యాక్ని మీ ఫేస్కి వేసుకున్న తర్వాత వాష్ చేసుకొని అలాగే మీరు వెళ్ళిపోండి, ఏ పెళ్ళికైనా సరే మెరిసిపోతూ ఉంటుందండి మీ ముఖం. చూసారు కదా గుజ్జు, ప్యూర్ కాఫీ పొడి అండి. స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, మన దగ్గర ప్యూర్ కాఫీ పొడి అనేది ఎప్పుడు అవైలబుల్గా ఉంటుందండి. వైనాడు నుంచి తెప్పిస్తాము. స్కిన్కి చాలా మంచిదండి, హెయిర్కి స్కిన్కి వాడుకోవచ్చు. అలాగే బాదం ఆయిల్ కూడా చూడండి, నీడలు కనిపిస్తూ ఎలా ఉందో. ఇది కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. అన్నీ నేను చూపించే ఫేస్ ప్యాక్స్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంటాయండి. అన్నీ కూడా మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, మా లిస్ట్ మీకు ఫార్వర్డ్ అవుతుంది. మీకు కావాల్సిన ఐటమ్స్ ఆర్డర్ చేసుకోవచ్చు. బాదం ఆయిల్ని ఒక్క స్పూన్ వేసుకోవాలి. కాఫీ పొడి ఏ స్పూన్తో అయితే వేసామో అలాగే బాదం ఆయిల్ని కూడా ఒక్క స్పూన్ అనేది మనం వేసుకున్నామండి.
Hi friends, Padma's hair oil అంటే తెలియని వాళ్లే లేరు కదండి. పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి ప్రతి ఒక్కరూ తీసుకొని యూజ్ చేసుకుంటున్నారు కదా. ఈ హెయిర్ ఆయిల్ అనేది మీకు జుట్టు తెల్లబడకుండా చేస్తుంది, ఒత్తుగా పెరిగేలా చేస్తుంది, ఊడిపోకుండా చేస్తుంది, ఊడిన జుట్టు వెంటనే వన్ వీక్లోనే వచ్చేలాగా చేస్తుంది. టూ వీక్స్ కల్లా కొత్త జుట్టు వస్తుంది మీకు. మీ తెల్ల జుట్టు కూడా నల్లగా మారుతుంది. వైట్ హెయిర్ని రానే రానివ్వకుండా చేస్తుందండి ఈ హెయిర్ ఆయిల్ అనేది. పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. ప్రపంచ వ్యాప్తంగా మన హెయిర్ ఆయిల్ వాడుకొని ఎంతో మంచి రిజల్ట్ని చూస్తున్నారండి అందరు కూడాను. డాక్టర్స్ కూడా మన హెయిర్ ఆయిలే వాడుతున్నారండి. అంత బాగా పనిచేస్తున్న ఈ పద్మాస్ హెయిర్ ఆయిల్ని పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి మీరు తీసుకొని వాడి చూడాల్సిందేనండి. మీ జుట్టుని కాపాడుకోవాల్సిందేనండి. మీ జుట్టు ఊడిపోకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడాల్సిందేనండి.
స్మాల్ యాడ్ చూసారు కదండి, హెయిర్ ఆయిల్ యాడ్ ఒకటి మన దగ్గర అందరూ తీసుకుంటున్నారు కదా. ఇప్పుడు ఈ ఫేస్ ప్యాక్లో వచ్చేసి ప్యూర్ వర్జిన్ కోకోనట్ ఆయిల్ అండి, అర స్పూన్ వేసుకోవాలి. బాదం ఆయిల్ ఒక స్పూన్ వేసుకున్నాం కదా మనం, అర స్పూను కోకోనట్ ఆయిల్ని వేసుకోవాలి. ఈ కొబ్బరి నూనె కూడా మన దగ్గర వర్జిన్ కోకోనట్ ఆయిల్ అండి. స్కిన్కి చాలా మంచిది. మనం ఫేస్ ప్యాక్స్లో కానివ్వండి, లేదంటే స్కిన్కి అప్లై చేసుకోవటానికైనా మన దగ్గర అవైలబుల్గా ఉందండి ప్లెయిన్ కొబ్బరి నూనె కూడా. అలా వేసుకున్నాం కదా, ఇక ఏమీ వేయనక్కర్లేదండి, ఐటమ్స్ అన్నీ వేసాము. ఈ ప్యాక్ని బాగా కలిసేలాగా కాఫీ పొడి, ఈ ఆయిల్స్ మొత్తం కలిసేలాగా మనం పేస్ట్లా కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, వృద్ధాప్య సంకేతాలని తగ్గించాలి అంటే మనం ఈ ప్యాక్ని వాడుకోవాల్సిందేనండి. ముప్పై సంవత్సరాల నుంచే ఇప్పుడు ముసలితనం వచ్చేస్తున్నట్టు అయిపోతున్నారు కదా అందరూ. ఒక్క బిడ్డకి జన్మనివ్వగానే ఆడవాళ్ళు మాకు ముసలితనం వచ్చింది అని ఫీల్ అవుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ ప్యాక్ అప్లై చేసుకోవచ్చండి. ముసలితనం అనేది దరిదాపులకు కూడా రాదండి. కాఫీ పొడి వేసాం కదండి మనము, ఇది మన చర్మానికి ఆక్సిజన్ మరియు పోషకాల సరఫరాను పెంచుతుందండి. ఈ కాఫీ పొడి కలిపినందువల్ల మన చర్మాన్ని మరింత ఉత్సాహంగా ఈ ప్యాకు మరియు యవ్వనంగా కనిపించేలాగా చేస్తుంది. అంతేకాదండి, చర్మం మీద సన్నటి గీతల్లాగా అలా ఉంటాయి కదా ముడతలతో అభివృద్ధి చెందటానికి, అలాంటి ముడతలు సన్నటి గీతలు కూడా చక్కగా మాయమైపోతాయండి. అలానే చర్మం పొడిగా ఉంటుంది కదా, ఆ పొడిగా ఉండే చర్మం కూడా చక్కగా స్మూత్గా సాఫ్ట్గా వచ్చేస్తుందండి. ప్యాక్ చూసారు కదండి, అలా కలుపుకోవాలన్నమాట. ఎంత బాగా వచ్చిందో నేను హ్యాండ్ మీద కొంచెం మీకు అప్లై చేసి చూపిస్తానండి ఎంత బాగుంటుంది అనేది. ఈ ప్యాక్ ఒక్క అరగంట ఉంచుకొని మీరు చక్కగా మీ ముఖాన్ని కడిగేసుకోవచ్చండి. మీరు ప్రతిరోజు పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఏ రకమైన కెమికల్ మనం కలపలేదు కదండి. మన దగ్గర ఉన్న పద్మాస్ ప్రోడక్ట్స్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా అస్సలు కెమికల్ అనేవి ఉండవండి. న్యాచురల్ మాత్రమే మా ప్రోడక్ట్స్ అన్నీ కూడా. మీ స్కిన్కి ఎలాంటి డ్యామేజ్ కలగకుండా మీరు ఆరోగ్యంగా ఉండేలాగా అలా ఉండేటివే మా దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. కెమికల్తో కూడినవి ఏవి ఉండవు. చూడండి, చక్కగా మీరు ఫేస్ కూడా ఇలానే అప్లై చేసుకోవాలండి ఆ ప్యాక్ అనేది. మనం ఒక్క బంగాళదుంపండి, చిన్న సైజు కాబట్టి నేను రెండు తీసుకున్నాను. ఒక అరటిపండు తొక్కే కదా నేను వేసింది, వాటికే చూడండి ఒక్క స్పూన్ కాఫీ పొడి. అందులో ఇంకా నేను ఏమీ వేయలేదు కదా, ఎంత ప్యాక్ అయిందో చూడండి. మీరు హ్యాండ్స్కి, ఫేస్కి, నెక్కి అంతా అప్లై చేసుకున్నా కూడా పదిహేను రోజులు ఫుల్గా వచ్చేస్తుందండి. ఉత్త ఫేస్కే అనుకోండి నెల రెండు నెలలు వచ్చేస్తుందండి ఈ ప్యాక్. మీరు చక్కగా ఇంట్లోనే తయారు చేసుకోండి, మనీ వేస్ట్ కాకుండా ఉంటుంది. లేదు మాకు రాదు, మేము చేసుకోలేము, ఇవన్నీ మా ఇంట్లో లేవు అనుకుంటే మీకు వేటికవి బాదం ఆయిల్ కానివ్వండి, కొబ్బరి నూనె అన్నీ, కాఫీ పొడి అన్నీ మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. చూడండి ఎంత జిగురు వస్తుందో. మనం బంగాళదుంప వేసాం కదండి, ఈ ప్యాక్ అనేది ఆ జిగురుండి మన స్కిన్కి బాగా పట్టుకుంటుందన్నమాట. ఈ ప్యాక్ పట్టుకొని మన స్కిన్ లోపలికి చొచ్చుకుపోతుంది. అంత మంచి చేస్తుందండి మన స్కిన్కి ఈ ప్యాక్ అనేది. మంచి కలర్ని బయటికి తీసుకొస్తుంది అనమాట. అలా బాటిల్లో ఉంచేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోండి. మీరు రోజు కూడా వాడుకోండి. తడి స్పూన్ పెట్టకుండా పొడి స్పూన్ పెట్టుకొని తడి చేతులు పెట్టకుండా వాడుకోండి. ఎందుకంటే అది మనం పాడవకుండా ఏ కెమికల్ కలపలేదు కదా, అందుకని తడి అది తగిలితే కొంచెం పాడవుతుందేమో అని అలా బాటిల్కి పెట్టుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. చూడండి, ఈ ప్యాక్ అనేది నేను తయారు చేశానంటే అందరూ అడుగుతారండి. వీడియోలో చూస్తారు కదా, నా దగ్గర ఉంటుందని తెలుసు కదండి. మా వాళ్ళంతా కూడా కొంచెం కొంచెం పంపించమని అడుగుతారండి. అందుకని నేను మళ్ళీ చేయాల్సి వచ్చిద్ది, అలా మళ్ళీ చేయాల్సి వచ్చిద్ది. అలా చేసి పంపిస్తా. వాళ్ళకేమో రాదంటారు చేసుకోవటానికి. అలా చక్కగా బాటిల్కి పెట్టుకొని మీరు దాచుకోండి. చూడండి ఎలా మెరుస్తుందో హ్యాండ్ మీద పెట్టుకున్నా కూడా. మనం వేసిన ఐటమ్స్ అన్నీ మీరు చూశారు కదా, షైనింగ్తో ఎలా ఉందో అలాగే మన స్కిన్ కూడా షైనింగ్తో ఉంటుందండి ఈ ప్యాక్ వేసుకున్నందువల్ల. చక్కటి ప్యాక్ అండి, మీకు ఎంత తక్కువ ఖర్చుతోటి. చూడండి లోపల స్కిన్ మంచి తెల్లటి తెలుపులోకి మారుతుందండి ఈ ప్యాక్ వేసిన తర్వాత. అది వేసిన వెంటనే మనకి పనిచేస్తుంది అనమాట. మంచి కలర్ అనేది బయటపడుతుంది. ఎలాంటి చామంచాయ కలర్ వాళ్ళైనా సరే మీరు మంచి కలర్లోకి మారిపోతారండి. అలాగే ఎలాంటి మచ్చలున్నా కూడా మీ స్కిన్ మీద మచ్చలు కూడా మాయమైపోతాయి. మీకు మొటిమలు లాంటివి ఏమన్నా వచ్చే సూచనలు ఉన్నా కూడా వాటిని కూడా రానివ్వదండి. చూసారు కదండి, వాష్ చేసిన తర్వాత చెయ్యి ఎలా మెరిసిపోతుందో, మంచి షైనింగ్తో మెరుస్తుంది కదా, ఆయిలీ ఆయిలీగా. ఇదండి ఈరోజు వీడియో. హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ ఈ ప్యాక్ అనేది అంత మంచి రిజల్ట్ని ఇస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పిల్లలకి చిన్న వయసులోనే జుట్టు తెల్లబడుతుందా? అది బాల నరుపులే అని వదిలేస్తున్నారా? కాదు కాదండి, పూర్తిగా నరిసిపోతుందండి. తెల్ల జుట్టు వచ్చేస్తుంది. ఇప్పుడు తినే కల్తీ ఫుడ్లకి ముందే జుట్టు తెల్లబడిపోతుందండి పిల్లలకి. అలా తెల్లబడకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ ఉంది. ఆ పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడుకొని ఇది నెలకి రెండుసార్లు కనుక జుట్టుకు కనుక పెట్టుకున్నారు అంటే మీకు బాల నరుపైనా ఏ నరుపైనా సరే తెల్ల జుట్టు అనేది రాకుండా ఉంటుందండి. ఒకటి రెండు వెంట్రుకలు వచ్చినప్పుడే కనుక జాగ్రత్త పడి ఈ బ్లాక్నింగ్ పౌడర్ పెట్టుకున్నారు అంటే మీ పిల్లల జుట్టుకి పూర్తిగా నల్లగా మారిపోతుందండి. ఆర్గానిక్ ఐటమ్స్ తోటి ఈ బ్లాక్నింగ్ పౌడర్ తయారవుతుంది. ఇది చిన్న పిల్లల దగ్గర నుంచి, చంటి పిల్లల దగ్గర నుంచి కూడా పెట్టుకోవచ్చు. నో కెమికల్స్ అండి. తెల్ల జుట్టు రాకుండా ఆపేస్తుంది. వచ్చిన తెల్ల జుట్టు కూడా మీకు స్లోగా బ్లాక్గా మారిపోతుందండి. అస్సలు రానే రానివ్వదు తెల్ల జుట్టుని. పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంది, ఆర్డర్ చేసుకోవచ్చు.
స్క్రీన్ మీద నెంబర్కి.